Hi అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi Foods. ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి ఎగ్ రోల్ని చాలా ఈజీగా అండ్ హెల్తీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా చేసుకున్నట్లయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ముందుగా ఇలా ఒక ప్లేట్లోకి రెండు కప్పుల గోధుమ పిండిని వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ వేసి అంతా ఓసారి కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని పోస్తూ చపాతీ పిండిలా తడుపుకోవాలి. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిని పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనం ఇందులోకి కావలసిన వెజిటేబుల్స్ని కట్ చేసి పెట్టుకుందాం. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక టమాటో, అలాగే సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఒక కీర, అదే అండి కీర దోశ అంటాం కదా అది. వీటన్నింటినీ ఇలా వీలైనంత సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. అలాగే సన్నగా పొడవుగా కట్ చేసుకున్న క్యారెట్, పొడవుగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఆనియను, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక రెండు పచ్చిమిర్చీలు, వీటిని ఇలా కట్ చేసుకొని ముందుగానే రెడీగా పెట్టుకుందాం. పిల్లలు క్యారెట్ కీరా తినమంటే తినని పిల్లలకి ఇలా ఎగ్ రోల్లో వేసి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. ఈలోపు పిండి కూడా ఇలా కాస్త నానింది. ఇప్పుడు దీనిని ఇలా మనకు కావలసిన సైజులో చిన్న ముద్దల్లా చేసుకొని ఈ విధంగా చపాతీలా చేసుకోవాలి. ఇలా కాస్త చేసుకొని దీనిపై కొద్దిగా ఆయిల్ని ఈ విధంగా రాసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా చపాతీకి బ్రష్తో అప్లై చేసి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చపాతీలా చేసుకోవాలి. ఇదే విధంగా అన్నీ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీనిని వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇదే విధంగా అన్ని చపాతీలు చేసుకోవాలి. చూడండి, ఇలా అన్నీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా స్టవ్ పై చపాతీలు కాల్చుకోవడానికి ఇలా ఒక పెనం పెట్టుకొని కాస్త ఆయిల్ వేసుకొని ఈ విధంగా బ్రష్తో పెనమంతా అప్లై చేసుకోవాలి.
ఆ తర్వాత ఇలా మనం చేసి పెట్టుకున్న చపాతీని వేసి కాల్చుకోవాలి. మంటను మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ వీటిని రెండు వైపులా కాస్త ఆయిల్ అప్లై చేస్తూ బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా రెండు వైపులా ఇలా కాస్త కలర్ మారి బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి వేరొక ప్లేట్లోకి వేసుకుందాం. ఇదే విధంగా అన్ని చపాతీలు కాల్చుకోవాలి. చూడండి, ఇలా అన్ని చపాతీలు కాల్చుకున్న తర్వాత వీటిని ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. ఇలా ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఆ తర్వాత ఒక ఎగ్ని ఈ విధంగా వేసుకుందాం. ఈ ఎగ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా ముందే ఎగ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలిసేలా కలుపుకున్నామంటే ఈ ఎగ్ నీసు వాసన అన్నది రాకుండా ఉంటుంది. నేను ఇక్కడ ఈ ఎగ్ని ఒక్కో చపాతీకి ఒక్కో ఎగ్ ఇలా సపరేట్గా కలిపి వేస్తున్నాను. మీరు కావాలంటే అన్నీ ఒకే బౌల్లో వేసైనా మిక్స్ చేసుకొని ఒక్కో చపాతీకి సరిపడా ఆమ్లెట్ని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. మీకు ఇష్టమైతే పెప్పర్ పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఇలా అంతా బాగా కలిసేలా కలుపుకొని ఇలా మనం ఇందాక చపాతీలు కాల్చుకున్న పెనంపై కాస్త ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఈ ఎగ్ మిశ్రమాన్ని ఈ విధంగా ఆమ్లెట్ వేసుకోవాలి. ఆ తర్వాత మనం చేసి పెట్టుకున్న చపాతీలను వేసుకోవాలి. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండో వైపు కూడా ఒకటి రెండు నిమిషాలు బాగా కాలిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మనకి ఎన్ని కావాలో అన్ని ఎగ్ రోల్స్కి సరిపడా చపాతీలను కాల్చుకోవాలి. నేను ఇక్కడ ఒక త్రీ ఎగ్స్ వేసి త్రీ చపాతీలను కాల్చాను. ఇలా ఎగ్ చపాతీ కాల్చుకున్న ఒక చపాతీని ఈ విధంగా తీసుకొని ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, కీరా, ఆనియన్స్ ఇవన్నీ ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పెట్టుకోవాలి.
మనం ఇందులోకి ఎలాంటి సాసులు వాడకుండా చేస్తున్నాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా అంతా పెట్టుకొని ఈ విధంగా రోల్ చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి, చాలా బాగా వచ్చాయి. ఇదే విధంగా మనకి ఎన్ని కావాలో అన్నీ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక త్రీ rolls వరకు చేశాను. చూడండి, చాలా బాగా వచ్చాయి. ఇలా మీకు ఒకటి కట్ చేసి చూపిస్తున్నాను. చూడండి, లోపల కూడా చాలా బాగుంది. ఇలా చేసి ఇచ్చినట్లయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మామూలుగా క్యారెట్ కీరా తినమంటే పిల్లలకి అస్సలు ఇష్టం ఉండక తినరు కదా, ఇలా చేసి ఇచ్చినట్లయితే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.